శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తాళం చెవితో కనుక ఇలా చేసినట్లయితే మీకు ఇష్టమైన వారు ఎవరైనా సరే, అంటే మీరు వారి పేరును మనసులో తలుచుకొని తాళం చెవితో మీరు ఇలా చేసినట్లయితే వాళ్ళు మీరు లాక్ అంటే వాళ్ళు మీ పైన లాక్ అయిపోతారనమాట. ఇలా లాక్ అవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ తాళం చెవి మీకు సంబంధించింది ఏంటంటే ఇక మీ జీవితాంతం కూడా లాక్ అయ్యి మీతో ప్రేమగా ఉండడం, మీతో ఎప్పుడు కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఎందుకనంటే చాలామంది కూడా ఇష్టమైన వాళ్ళు సంతోషంగా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. వందల్లో వచ్చేటప్పటికి పది మంది మాత్రమే అట్లా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. మిగిలిన తొంభై మంది కూడా ఇలా సమస్యలను ఫేస్ చేసి వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. వాళ్ళిద్దరి మధ్య తరచూ గొడవలు జరగడం, పదే పదే గొడవలు జరగడం, కొంచెం మొండిగా అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. అది అవతల వాళ్ళకి అర్థమైనప్పుడు ఏంటంటే వాళ్ళు బ్రతిమలాడుకోవడం మొదలు పెడతారు. వీళ్ళు ఎంత బ్రతిమలాడినా సరే వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా మనకి చెక్ పెట్టేస్తూ ఉంటారు. అలా మనకి చేసినప్పుడు ఏంటంటే మేము ఇంతగా లొంగిపోతున్నాం కదా, ఇంతగా దిగజారిపోతున్నాము, వాళ్ళు మాకు కావాలని చెప్పి వీళ్ళ చుట్టూ అంటే మేము మాత్రం వీళ్ళ చుట్టూ తిరుగుతుంటే వీళ్ళు మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారనే భావన చాలామందికి ఉంటుంది. అది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు. అలాంటప్పుడు చాలా బాధేస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే జీవితంలో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మనకి నచ్చిన వ్యక్తి మన మనసులో మన జీవితంలో లేనప్పుడు మనకి ఏదో ఒక వెలితిగా ఉంటుంది. మనకి నచ్చిన వ్యక్తి మన జీవితంలో ఉండాలని చాలా అంటే ప్రతి ఒక్క మనిషి కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి మీకు ఇష్టమైన వ్యక్తి వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్లయితే ఈ రోజు ఈ పరిహారం అనేది వాళ్ళు ఎక్కడున్నా సరే లాక్ చేసి పడేస్తుంది. ఎంత మీరు పట్టించుకోపోయినా సరే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళు మీ గురించి ఆలోచించి మీకు సంబంధించింది అంటే మీ దగ్గర ఎక్కడున్నా సరే ప్రేమతో వెతుక్కుంటూ రావాలంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా సరే మీరు లాక్ చేశారంటే అది చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక తాళం తీసుకోండి. ఇక్కడ వచ్చేసరికి పెద్దగా చూపిస్తున్నాను, చిన్న తాళమైనా సరే పర్వాలేదు. అయితే ఏం చేస్తారంటే ఒక తాళం చెవిని తీసుకొని కంపల్సరీగా ఒక తాళం చెవిని తీసుకోండి. మన జీవితంలో చాలామంది పర్సన్స్ ఉంటారు, రెండు మూడు రకాలు ఉంటారనమాట. దీనికి సెట్ అయ్యేది ఒకటే. అలాగే ఎంతమంది కావాలని చెప్పి సరే, ఎంతమంది మనకు ఆఫర్ చేస్తున్నా సరే మనకి మాత్రం ఒక్కలే నచ్చుతారు, ఒకళ్ళే మనము సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాము. వాళ్ళని ఒక్కొక్కసారి విసిగిస్తూ ఉంటారు. అయితే తాళం మనకి ఈ పరిహారం చేసేటప్పుడు, ఈ తాళం లాక్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి వెంటనే అవ్వదు, అంటే బ్లాక్ అవ్వదు, ఒక్కొక్కసారి విసిగిస్తూ ఉంటారు. అంత మాత్రాన్ని వదిలేస్తామా? ఎందుకంటే వాళ్ళే మనకి కావాలని అనుకుంటాం కాబట్టి వదిలేయలేం. కాబట్టి ఈ తాళం చెవి అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఈ పరిహారం ఎలా ఉపయోగపడుతుందంటే ఓ చిన్న చాలు, అంటే ఒక చిన్న తాళం చాలు అనమాట. పెద్దది అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్నా సరే పర్వాలేదు, లేదంటే కొత్తదైనా ఏమైనా సరే తెచ్చుకున్నా సరే పర్వాలేదు. మీరు ముందుగా ఏం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, అంటే భార్యాభర్తల కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ మనసులో ఉన్న వారి పేరును సంకల్పం చెప్పుకొని వాళ్ళు మాకు సొంతం అవ్వాలని, వారు ఎవరి మాయలో కూడా పడకుండా మా అంటే మమ్మల్ని బాగా ప్రేమించాలని, మాతో కలిసిమెలిసి ఉండాలని, మా దారిలోకి రావాలని, మా ప్రేమను అర్థం చేసుకోవాలని, మాకే లాక్ అయిపోవాలని చెప్పి మీ మనసులో తలుచుకోవాలన్నమాట. అలా తలుచుకుని తాళం వేశారంటే, అంటే ఇలా లాక్ చేస్తే చాలన్నమాట. తాళం చేసేసి ఇప్పుడు ఏం చేస్తారంటే చక్కగా లాక్ అయిపోతుంది కదా. మీకు ఇష్టమైన వాళ్ళు పట్టించుకోకుండా, అంటే ఇక్కడ మనం లాక్ చేసాం కదా, మీకు ఇష్టమైన వాళ్ళ పేరు చెప్పుకొని మనం లాక్ చేసినప్పుడు ఏంటంటే మీరు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే ఎవరితోనైనా సరే మాట్లాడి ట్రై చేసి చూసినా సరే వాళ్ళకి ఏ రకంగా కూడా దగ్గర అవ్వకుండా మీరే కావాలని చెప్పి మీరు తాళం తీయాలన్నమాట. ఇది ఇంకా ఎక్కువ ఇంకెన్ని తాళాలు ఎంతమందితో మాట్లాడుకున్నా సరే, ఒకవేళ ఆల్రెడీ ఏదైనా రిలేషన్లో ఉన్నా వాళ్ళను కూడా వదులుకొని ఎక్కడున్నా సరే మీరే కావాలని చెప్పి వెతుక్కుంటూ రావడానికి పరిహారం అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు కోరుకుంటున్న వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే మీ దగ్గరికి వచ్చి పడాల్సిందే. అంత పవర్ఫుల్గా ఈ పరిహారము, తాళం పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తాళం వచ్చేటప్పటికి మనకేంటంటే ఇద్దరు మనుషులు, అమ్మాయి అబ్బాయి, ఇట్లా మనకి ఇష్టమైన వ్యక్తి, అలాగే మనం అలా తలుచుకుని చక్కగా ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది కొన్ని క్షణాలను జరుగుతుంది. వాళ్ళు ఎక్కడున్నా సరే మీరే కావాలి, మీరే కావాలని చెప్పి ప్రకృతి ద్వారా ఇలా తాళానికి ఇలా జరుగుతుందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి ద్వారా చాలామంది మనుషులు మనసులు అనేవి ఆలోచనలు కనెక్ట్ అవుతాయి కదా. చూడండి, ఒక్కొక్కసారి అయ్యో ఇప్పుడు ఫోన్ చేసావా, నేనే నీకు చెయ్యాలి అనుకుంటున్నాను అనేసి చాలా దగ్గర మనం విని ఉంటాం కదా. ఇలా సిమిలర్గా అంటే ఒకేసారి గుర్తుకు వస్తామన్నమాట. అంటే మనకి గుర్తుకు వచ్చినప్పుడే అవతల వాళ్ళకు కూడా గుర్తుకు వస్తూ ఉంటామన్నమాట. ఇదే ప్రకృతి యొక్క మాయ అనమాట. అంటే అలాంటి ప్రకృతి ఈ తాళం యొక్క పరిహారం అనేది మీకు ఎంత బాగా ఉపయోగపడుతుంది. మీ మనసులో ఉండేటటువంటి వ్యక్తిని, మీరు ఇష్టపడుతున్న వ్యక్తిని మీరు మనసులో తలుచుకొని వారే కావాలని, వారు మీ సొంతం అవ్వాలని మనసులో తలుచుకొని ఈ లాక్ వేసుకొని మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ తలగడ కింద, దిండు కింద ఈ తాళం అనేది వేసుకుంటే చాలు. మీకు అంటే మీరు ఎంత సరే మీరు ప్రేమించిన వారు ఎలాంటి వారైనా సరే తప్పకుండా ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఏం చేస్తారంటే ఆ తాళం యొక్క లాక్ ఏదైతే చేశారో ఆ యొక్క లాక్ తాళం చెవితో తీసేసి మీరు దేనికి ఉపయోగించుకోవాలనుకుంటున్నారో ఉపయోగించుకోండి. ఇలా మీరు నమ్మకంతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా నమ్మకంతో చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.